తెలుగు యువత నాయకులు వైసీపీ నేత మహానందరెడ్డిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. మహానందరెడ్డిపై తన హత్య కుట్ర పన్నారంటూ చేసిన ఆరోపణలను తెలుగు యువత ఖండించింది. అనంతపురం అర్బన్ టీడీపీ కార్యాలయంలో తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి సాకే లక్ష్మీనరసింహ నాయకులు మాట్లాడారు. మహానందరెడ్డిను పోలీసులు చట్ట ప్రకారం ఆయనను స్టేషన్కు పిలిచారని తెలుగు యువత నాయకులు స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇదే పోలీస్ స్టేషన్కి ఎన్నిసార్లు వచ్చారో గుర్తులేదా అంటూ ప్రశ్నించారు.
చట్టబద్ధంగా ఎవరైతే కేసుల్లో ఉంటారో, ఎవరైతే రౌడీ షీటర్గా నమోదైంటారో వాళ్ళని స్టేషన్కి పిలిపించి ఖచ్చితంగా మాట్లాడడం జరుగుతుంది. అదే కోణంలోనే నిన్ను కూడా ఈరోజు పోలీస్ స్టేషన్కి పిలిపించి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సీఐ గారు నిన్ను మాట్లాడడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం ఉంటుందని చెప్పేసి మేము అడుగుతున్నాం. రౌడీ షీటర్గా నమోదైనప్పటి నుంచి పోలీస్ స్టేషన్కి ఎన్ని రోజులు పోలేదు నీకు తెలీదా? ఈ రోజే నీకు దగ్గుబాటి ప్రసాద్ గారు నీకు గుర్తుకొచ్చారా? మరి ఏదో హత్య చేశారని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నావు. మీ వ్యక్తిగత కక్షల వల్ల మరి చనిపోయిన ప్రసాద్ రెడ్డి గారు మీరు మీ ఊర్లో చేసుకున్నటువంటి వ్యక్తిగత తగాదాల వల్ల మరి అక్కడ మీరు అందరూ కలిసి బీసీ నాయకులైనటువంటి వాళ్ళని హత్య చేస్తే మరి వాళ్ళు మీ మీద కక్ష సాధింపుతో ప్రతీకారం తీసుకున్నారు. మరి ఏం మరి ఏం మాకు అది అర్థం కావడంలే. మరి హత్య చేసినప్పుడు మరి దాంట్లో కూడా ఎమ్మెల్యే గారి పాత్ర ఉందని చెప్పేసి మాట్లాడుతున్నావు. కొంచెమన్నా తెలుగు ఉందా నీకు మహానంద రెడ్డి అని చెప్తూ అడుగుతున్నా. చట్టబద్ధంగా ఆ కేసులో ఆ రోజు ఎంపీపీగా దగ్గుబాటి ప్రసాద్ గారు ఉన్నారు కాబట్టి మరి ఆ రోజు ఈ కేసు సంబంధం లేదని చెప్పేసి పోలీసు అధికారులు అదేవిధంగా కోర్టు ద్వారా కూడా ఆ రోజు తెలపడం జరిగింది. మరి ఈరోజు నాకేమైనా జరిగితే దానికి అనంతపురం ఎమ్మెల్యేనే బాధ్యత వహించాలి, తెలుగుదేశం పార్టీ బాధ్యత వహించాలి, పోలీసు అధికారులు బాధ్యత వహించాలని చెప్పేసి మాట్లాడుతున్నావు. నిన్ను ఈరోజు అనంతపురం అర్బన్లో ఉండి స్వేచ్ఛగా తిరుగుతూ నీ కార్యక్రమాలను నీ పాలనను చేసుకుంటూ ఉన్నావు. మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఈరోజు పోలీసు అధికారులు చట్టబద్ధంగా నిన్ను